హాయ్ అండి, welcome to Ismart Rithu vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రసం అండి. ఈ రసం ఈ రసం మీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినడమే కాదండి, రైస్లో తినకుండా గ్లాసులు గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు మీడియం సైజు టమోటాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే తీసుకొని కొబ్బరి పొడి, బెల్లం యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర ఉంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి వేసుకోండి. ఇది మొత్తం కూడా స్మూత్గా పేస్ట్లా చేసుకోండి. కొంచెం బరగ్గా ఉన్నా కూడా పర్లేదు, మనం తర్వాత వడకట్టేసుకుంటాం.
గిన్నె పెట్టుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగినట్టు వాటర్ వేసుకొని
మొత్తం మిక్సీ చేసిందంతా కూడా దానిలో వేయాలి. తరువాత టూ టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు, వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే యాడ్ చేయండి. ఎండుమిర్చి కూడా యాడ్ చేయాలి. తరువాత కరివేపాకు యాడ్ చేయండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీ ఉంటాయండి రసం. మీకు టేస్ట్కి సాల్ట్ సరిపోకపోతే మరొకసారి యాడ్ చేసుకోండి టేస్ట్ చూసుకొని. రసం బాగా మరిగిన తర్వాత తాలింపు చేయాలండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. జీలకర్ర కాసేపు వేగనివ్వండి. జీలకర్ర వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు యాడ్ చేయండి. తాలింపు గింజలు కాసేపు వేగనిచ్చి కరివేపాకు యాడ్ చేయండి. తాలింపు వేగిన తర్వాత ముందుగా పెట్టుకున్న రసాన్ని వడకట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దానిలో తాలింపు యాడ్ చేసేస్తే రసం రెడీ. ఇంతేనండి, టేస్టీ టేస్టీ రసం అయితే రెడీ. మీరు పెట్టి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe. Thank you.